Hi, hello, welcome to RTV Health. నేను మీ దీప్తి. ఈరోజు మనం అసలు ట్రిపుల్ PD అంటే ఏంటి, వీటి లక్షణాలు ఎలా ఉంటాయి అండ్ దీన్ని ఎలా గుర్తించాలో ఈరోజు మనం తెలుసుకుందాం. నమస్తే మ్యామ్, ఎలా ఉన్నారు?
హలో, గుడ్ అండి.
డాక్టర్ గారు, అసలు ఈ ట్రిపుల్ పీడీకి ఫుల్ ఫామ్ ఏంటి?
సో ట్రిపుల్ PD అంటే persistent perception of postural dizziness అంటామండి.
ఓకే.
సో దీంట్లో టిపికల్గా ఏంటంటే వీళ్ళకి బాడీ కంటిన్యూస్గా మూవ్ అవుతున్నట్టు అనిపిస్తుంది. అంటే మీకు చూడడానికి వాళ్ళు ఇలా కూర్చొనే ఉంటారు, కానీ వాళ్ళకి మాత్రము వాళ్ళు ట్రైన్లో వెళ్తున్నట్టు, బాడీ అంతా ఊగుతున్నట్టు అలా అనిపిస్తుంది అనమాట. ఇది చాలా మటుకు ఏంటంటే వీళ్ళు ఎమోషనల్లీ కూడా డిప్రెస్ అవుతారు. ఎందుకంటే చుట్టూ ఉన్న వాళ్ళు వీళ్ళని నమ్మరు.
ఓకే.
నువ్వు చూడటానికి కూర్చొనే ఉన్నావు కదా, నువ్వు ఎక్కడ జరుగుతున్నావు, నువ్వు జరగట్లేదు, నువ్వు ఎందుకు నువ్వు జరుగుతున్నావు అనుకుంటున్నావు, నీకేమన్నా పిచ్చేమో, లేకపోతే నీ సైకలాజికల్ ఫీలింగ్, నువ్వు జరగట్లేదు అని చాలామంది హేళన చేస్తారు వీళ్ళని. బట్ యాక్చువల్లీ ఏంటంటే వాళ్ళ ఫీలింగ్ ఎలా ఉంటుందంటే వాళ్ళు మూవ్ అవుతున్నట్టు.
Okay.
కొంతమంది పేషెంట్స్ అయితే యాక్చువల్లీ మూవ్ అవుతూ ఉంటారు కూడా.
Okay.
కొంతమందిని చూడగలం, కొంతమందికి వాళ్ళు షేక్ అవుతున్నట్టు తెలుస్తుంది అండ్ మనకు కూడా చూస్తే వాళ్ళు జరుగుతూ ఉంటారు అది తెలుస్తుంది.
Okay.
బట్ కొంతమందికి ఏంటంటే ఆ ఫీలింగ్ లోపలే ఉంటుంది, ఊగిపోతున్నట్టు, కానీ వాళ్ళు మాత్రం స్టేబుల్గా కూర్చొని ఉంటారు.
Okay. So అసలు ఈ ట్రిపుల్ PD అనేది ఒక కైండ్ ఆఫ్ వర్టిగో అనుకోవచ్చా?
యా అండి, ఇది this is one variety of social vertigo అని కూడా అంటాం దీన్ని. This is one variety of vertigo.
okay. Doctor గారు, అసలు ఈ ట్రిపుల్ PD యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి?
సో ఈ ట్రిపుల్ పీడీలో టిపికల్గా ఎలా ఉంటుందంటే వీళ్ళకి అక్యూట్ అటాక్ అయినప్పుడు బాగా కళ్ళు తిరగడంతో పాటు కాళ్ళు చేతులు వణుకుతాయి, మోకాళ్ళలో కూడా షివరింగ్ వస్తుంది.
Okay.
దాంతోపాటు కొంతమంది ఎక్సెసివ్గా స్వెట్ అయిపోతూ ఉంటారు అండ్ కొంతమందికి హార్ట్ బీట్ చాలా ఫాస్ట్ అయిపోతుంది, వాళ్ళకి తెలుస్తుంది వాళ్ళ హార్ట్ బీట్ వాళ్ళకి.
Okay. Okay.
కొంతమందికి అయితే అర్జెంటుగా వాష్రూమ్ వెళ్ళాల్సి వస్తుంది.
Okay.
And ఇలాంటి పీపుల్ ఏంటంటే యూజువలీ క్రౌడ్స్ని అవాయిడ్ చేస్తారు.
Okay.
అంటే వీళ్ళకి ఏంటంటే ఇంట్లో ఉన్నప్పుడు అంతా కూడా బాగానే అనిపిస్తుంది, కానీ వీళ్ళు ఏదన్నా సోషల్ గ్యాదరింగ్స్కి వెళ్ళినా, ఏదన్నా పెళ్ళిళ్ళకి వెళ్ళినా, రెస్టారెంట్స్కి వెళ్ళినా, మూవీ థియేటర్స్కి వెళ్ళినా, అంటే ఎక్కడైతే ఎక్కువ జనాలు ఉన్నారో అక్కడ వీళ్ళకి సడన్గా ప్యానిక్ అటాక్ లాగా అయిపోయి బాగా తిప్పేయడము, ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళిపోదామా, ఇంక నిన్ను బయటికి వెళ్ళలేను, దీనివల్ల వీళ్ళ సోషల్ లైఫ్ డిస్టర్బ్ అవ్వడము, ఇవన్నీ కూడా చూస్తూ ఉంటామండి.
Okay. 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 సో వీరిలో ఏమన్నా సైకియాట్రిక్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉన్నాయంటారా?
సో ఏంటంటే ఇప్పుడు ఎవరికైనా మీ జనరల్ లైఫ్ స్టైల్ దెబ్బతినింది అనుకోండి, సో ఏంటంటే ఎమోషనల్లీ డిప్రెస్ అయిపోతారు. సో మీరు బయటికి వెళ్ళలేక, జనాల్ని కలవలేక, ప్లస్ ఇంకొక మెయిన్ ఇష్యూ ఏంటంటే చాలామంది భయపడి జాబ్ మానేస్తారు.
ఓకే. ఓకే.
కొంతమంది ఏంటంటే ఈ పోస్ట్ కోవిడ్ చాలా మందికి వచ్చింది, especially Software IT jobs చేసేవాళ్ళు.
okay.
సో వాళ్ళు ఇంట్లో వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నంతసేపు వాళ్ళకి బాగానే ఉండింది. కానీ ఒక 2 years తర్వాత వర్క్ ఫ్రమ్ హోమ్ ఎప్పుడైతే ఆపేసి వీళ్ళు ఆఫీస్కి వెళ్ళాల్సి వస్తుందో, వీళ్ళు ఎక్కువ శాతం ఇలాంటి వాళ్ళలో ఈ ప్రాబ్లం నేను చూస్తున్నానండి.
Okay.
So వీళ్ళకి ఏంటంటే వీళ్ళు ఇంట్లోంచి బయటికి వెళ్ళలేకపోతున్నారు.
Okay.
వర్క్కి వెళ్ళేసరికి ఒకలాంటి ప్యానిక్, కంగారు ఇదంతా అయిపోతుంది. వీళ్ళు ఇంట్లో ఉండి వర్క్ చేయడానికి they are very efficient. కానీ వీళ్ళకి ఇంటి బయట అడుగు వేయాలన్నా, కొంతమందికి అయితే వాళ్ళ పాపని వాళ్ళ ఇంటి నుంచి జస్ట్ బస్ స్టాండ్ వరకు వదిలిపెట్టడానికి కూడా చాలా భయపడ్డారు.
Okay.
So ఇంట్లో ఉండి ఉండి కూడా later on also lot of people have developed this triple PD.
Okay. So doctor గారు, అసలు ఈ ట్రిపుల్ PD అనేది ఎవరిలో ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది?
సో ఇది యూజువలీ ఏంటంటే బాగా ఎమోషనల్లీ డిస్టర్బ్ అయిన వాళ్ళలో ఎక్కువగా చూస్తామండి, లేదా వైరల్ ఇన్ఫెక్షన్ తర్వాత, అంటే ఎస్పెషల్లీ పోస్ట్ కోవిడ్ ఈ కేసెస్ చాలా ఎక్కువ.
ఓకే. సో డాక్టర్ గారు, మీరు అన్నట్టు వైరల్ ఫీవర్లో వచ్చిన వారిలో ఈ ట్రిపుల్ PD వచ్చే అవకాశం ఉందంటారా?
వైరల్ అంటే ఫీవరే రానవసరం లేదండి. మీ బాడీ ఇమ్యూనిటీ కనుక చాలా బాగుంది అంటే మీకు వైరల్ అటాక్ అయినప్పుడు మీకు జ్వరం రాదు, Just జలుబు దగ్గులాగా కూడా వచ్చిపోవచ్చు.
Okay. Okay.
కొంతమందికి అయితే మీ ఇమ్యూనిటీ చాలా బాగుందంటే మీకు ఏం సిమ్టమ్స్ కనపడకపోవచ్చు. అంటే డైలీ బేసిస్లో మనం అందరం we are exposed to a lot of viruses, especially now.
Okay.
And మీరు ఎక్కువ క్రౌడెడ్ ప్లేస్కి వెళ్ళినప్పుడు డెఫినెట్లీ ఏదో ఒక వైరస్కి మీరు ఎక్స్పోజ్ అవుతారు. మీ Body immunity కరెక్ట్గా ఉంటే యుల్ ఫైట్ it.
Okay.
Me Immunity ఎప్పుడైతే కరెక్ట్గా ఉండదో you cannot fight the virus.
Okay. Okay. So అసలు ఈ ట్రిపుల్ PD అనేది ఎలా గుర్తించాలి అంటారు?
సో ఇందాక లక్షణాలు ఏవైతే చెప్పానో అది ఒకవేళ ఎవరికైనా ఉంటే, బయటికి వెళ్ళినప్పుడు ఎస్పెషల్లీ ఎక్కువ తిప్పుతున్నా, లేకపోతే ఇంట్లో ఉన్న ఎప్పుడు కూడా వాళ్ళ బాడీ ఊగుతున్నట్టు ఇలా అనిపిస్తే మాత్రం definitely they should consult neuro otologist అండి.
ఓకే. సో ఈ ట్రిపుల్ PD యొక్క ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఎలా ఉన్నాయి?
డెఫినెట్లీ అండి. సో ఏంటంటే అకంపెనీయింగ్ ప్రాబ్లమ్స్ వేరే ఉంటాయి. అంటే ట్రిపుల్ PD ఉన్న వాళ్ళకి దీంతో పాటు బీపీపీవి కూడా వచ్చే లక్షణాలు ఉంటాయి.
ఓకే.
సో బీపీపీవి ఉంటే ఫస్ట్ దాన్ని ట్రీట్ చేసుకోవాలి.
Okay.
దాంతోపాటు ట్రిపుల్ పీడీకి సూటబుల్ మెడికేషన్ ఇవ్వాలి.
Okay.
వీళ్ళలో స్ట్రెంగ్త్ పెంచాలి. బేసిక్గా వీళ్ళ ఇమ్యూనిటీ పెరగాలి ఒకటి.
Okay.
రెండు, వీళ్ళ బ్రెయిన్ స్ట్రెంగ్త్ పెరగాలి. అంటే ఏదైనా సిచ్యువేషన్ వచ్చినా తట్టుకునే శక్తి వీళ్ళకి పెరగాలి. అండ్ అలాంగ్ విత్ that ఒకవేళ if they develop some anxiety or ఇలాంటివి, Depression ఇలాంటివి ఏమన్నా వస్తే అవి కూడా కరెక్ట్గా డయాగ్నోస్ చేసి దానికి ఒక proper counselling and treatment.
Okay. Okay.
And this is not like short term బేసిస్లో ఉండదండి.
Okay.
కొంచెం మీరు డాక్టర్ పైన ట్రస్ట్ చేసి, ఇప్పుడు ఈ మధ్య ఇది కూడా ప్రాబ్లం ఏంటంటే ఒక డాక్టర్కి దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఇంకో డాక్టర్కి, డాక్టర్ Shopping syndrome అని ఒకటి ఉంటుంది.
Okay. Okay. Okay.
So వీళ్ళు ఆల్మోస్ట్ ఏంటంటే ఒక 15 డాక్టర్లు 20 డాక్టర్ల దగ్గరకు వెళ్తారు. But again they keep searching.
సో డాక్టర్ గారు, అసలు ఈ ట్రిపుల్ PD అనేది షార్ట్ టర్మా, ఏమన్నా లాంగ్ టర్మ్ ఉండే అవకాశం ఉందంటారా?
సో రైట్ now అయితే ఇది షార్ట్ టర్మ్ లాగానే చూస్తున్నామండి. బట్ దీనికి ట్రీట్మెంట్ ఇవ్వకపోతే మాత్రం డెఫినెట్లీ ఇది లాంగ్ టర్మ్ అవుతుంది.
ఓకే.
సో దీని ఏ ప్రాబ్లంకైనా మీరు కరెక్ట్ డయాగ్నోస్ చేయడమే మెయిన్ అండి. సో మీరు డయాగ్నోస్ చేసిన తర్వాత దానికి కరెక్ట్ ట్రీట్మెంట్ తీసుకుంటే definitely you'll have a solution. లేదు మీకు ట్రిపుల్ PD వచ్చినా కానీ మీరు ఇంకేదో దానికి ట్రీట్మెంట్ తీసుకుంటే డెఫినెట్లీ మీరు క్యూర్ అవ్వరు.
సో అసలు ఈ ట్రిపుల్ PD అనేది పిల్లల్లో వచ్చే అవకాశం ఏమన్నా ఉందంటారా?
యంగ్ టీనేజర్స్లో వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉందండి.
Okay.
మరీ చిన్నపిల్లల్లో యూజువలీ రాదు. But definitely I have seen few teenagers suffering from this problem.
Okay.
అంటే స్కూల్లో కొంతమంది పిల్లలకి పడక లేదా అప్సెట్ అయిపోయి ఇలాంటి విషయాల్లో వీళ్ళు ఫీల్ అయ్యి ఇంకా వాళ్ళకి స్కూల్కి వెళ్ళడానికే విపరీతమైన భయం.
Okay. Okay. Okay.
So they want to stay home and yeah.
Okay. Thank you doctor, thank you so much. Thank you so much.
Thank you.
So చూశారు కదండి, ఇది వాళ్ళ మన ఇంటర్వ్యూ. మళ్ళీ మరో ఇంటర్వ్యూతో మీ ముందుంటాం. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.